Welcome to our channel. శతభిషలోకి శని పన్నెండు రోజులు ఈ రాశుల వారి యొక్క తలరాత మారబోతోంది. చేసిన కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదించే శనిదేవుడు వచ్చే నెల మూడవ తేదీన పూర్వభాద్ర నక్షత్రం నుంచి శతభిష నక్షత్రంలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. వాస్తవానికి గ్రహాలు రాశి సంచారం చేస్తున్నప్పుడు లేదంటే నక్షత్ర సంచారం చేస్తున్నప్పుడు మంచి ప్రయోజనాలే కాకుండా చెడు ప్రయోజనాలు కూడా రాశుల వారికి కలుగుతూ ఉంటాయి. ప్రస్తుతం శనిదేవుడు శతభిషాలో ప్రవేశించడం వలన ఐదు రాశుల వరకు చెడు సమయం ప్రారంభమైంది. డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు అక్కడే ఉండే శనిదేవుడి వల్ల ఈ రాశుల వారికి అప్పటి వరకు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఆ రాశుల వివరాలు ఏంటో తెలుసుకుందాం. తులారాశి వారు. ఈ రాశి వారంటే శనిదేవుడికి ఇష్టమైనప్పటికీ ప్రస్తుతం మాత్రం కష్టాలు తప్పవు. ఇతరులు మోసం చేయకుండా ఉండాలి. మోసం చేస్తే కర్మలను బట్టి వెంటనే శనిదేవుడి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కుంభరాశి వారు. ఈ రాశి వారికి శని అధిపతి. వీరికి మాత్రం అదృష్టం కలిసి వస్తుంది. గతంలో నిలిచిపోయిన పనులు పూర్తి చేసిస్తారు. వ్యాపారస్తులు తమ వ్యాపారాలను పూర్తిగా విస్తరించి ఆర్థికంగా లాభాల బాట పడతారు. సింహరాశి వారు. ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు అధికమవుతాయి. అంతేకాకుండా ఆందోళన పెరిగి ఒత్తిడికి గురవుతారు. ఏ తప్పు చేసినా అది పెద్దదే మెడకు చుట్టుకుంటుంది. కెరీర్ పరంగా జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంటుంది. మీనరాశి వారు. ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అవసరము. శనిదేవుడి వల్ల అద్భుతాలు జరుగుతాయి. పేదలకు సహాయం చేయాలి. రాజకీయ రంగంతో పాటు విద్యారంగంలో ఉన్నవారు పలు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. మేషరాశి వారు. వీరు తమ రోజువారీ పనుల్లో ఎటువంటి తప్పులు దొరలకుండా చూసుకోవాలి. లేదంటే దాని ఫలితం చెడుగా ఉంటుంది. అంతేకాకుండా ఏ పని తలపెట్టిన దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. సాధ్యమైనంత వరకు కొత్త పనులు ప్రారంభించకుండా ఉంటే మంచిది. మిథున రాశివారు. మిథున రాశి వారి కష్టాలు తప్పవు. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. వాటిని తగ్గించుకోవాలి. ఆర్థిక సమస్యలతో పాటు ఇతర సమస్యల వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.